Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Nithyananda Swami భారత్లో కిడ్నాప్, అత్యాచారం వంటి పలు ఆరోపణలు ఎదుర్కొంటూ రెండు వేల పంతొమ్మిదిలో దేశం విడిచి పరారైన వివాదాస్పద ఆధ్యాత్మికవేత్త. అంతేకాదు, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాస పేరుతో ఓ దేశాన్ని ఏర్పాటు చేసుకున్న విషయం తెలిసిందే. దీనికి పౌరసత్వం కూడా జారీ చేస్తున్నారు. అయితే గతంలో కైలాస దేశం నుంచి ఐక్యరాజ్య సమితికి ప్రతినిధి కూడా హాజరు కావడం చర్చనీయాంశంగా మారింది. మన దేశంలో బాగా పాపులర్ అయిన వ్యక్తులలో స్వామి నిత్యానంద ఒకరు. కొన్నాళ్లుగా ఆయన ఎక్కడ ఉన్నారో తెలియదు. కైలాస దేశం అంటూ బయటకు తెలిసినా అసలు ఆ ప్రాంతం ఎక్కడ ఉంది అనేది ఎవరికీ కరెక్ట్గా తెలియదు. అయితే ఎట్టకేలకు ఆయన జాడ తాజాగా తెలిసింది. మద్రాస్ హైకోర్టుకు ఆయన శిష్యురాలు కీలక విషయాలు వెల్లడించింది. దీంతో స్వామిని తీసుకువస్తారా లేదా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. తనను తాను ఆధ్యాత్మిక గురువుగా పరిచయం చేసుకున్నాడు స్వామి నిత్యానంద. కొన్నాళ్లుగా ఆయన కనిపించకపోవడంతో రకరకాల వార్తలు వచ్చాయి. బతికుండగానే కైలాసంలో నివాసం ఉన్నట్లు వార్తలు వచ్చాయి. ఇంతకీ కైలాస్ ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదు. కొందరేమో అమెరికా, జపాన్ మధ్య అని చెబుతారు. ఇంకొందరు థాయిలాండ్ సమీపంలోని ఓ దీవి ఉన్నట్లుగా చెబుతున్నారు. కానీ కైలాస్ దేశం ఎక్కడ ఉందో ఎవరికీ క్లారిటీ లేదు. చివరకు Nithyananda Swami ఆచూకీ బయటపడింది. ఆస్ట్రేలియా సమీపంలోని యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాస అనే దీవిలో ఉన్నట్లు ఆయన శిష్యురాలు అర్చన మద్రాస్ హైకోర్టులోని మదురై ధర్మాసనానికి తెలియజేసింది. నిత్యానంద జాడ తెలియడంతో ఆయన దేశంలో ఎప్పుడు అడుగు పెడతాడు అనేది ఆయన భక్తుల్లో ఆసక్తిగా మారింది. ఇంతకీ నిత్యానంద వస్తాడా, అక్కడి నుంచే అంతా నడిపిస్తున్నాడా అనే దానిపైన చర్చ మొదలైంది. మదురైలోని ఆధీనం మఠంలోకి నిత్యానంద ప్రవేశించకూడదంటూ గతంలో సింగిల్ జడ్జి బెంచ్ ఉత్తర్వులు ఇచ్చారు. వాటిని సవాల్ చేస్తూ నిత్యానంద దాఖలు చేసిన పిటిషన్ సందర్భంగా ఆయన జాడ విషయం వెలుగులోకి వచ్చింది. పిటిషన్ విచారణ సందర్భంగా నిత్యానంద తరపు శిష్యురాలు అర్చన స్వయంగా న్యాయస్థానం ఎదుట హాజరైంది. నిత్యానంద తరపు వాదనలు ఆయన న్యాయవాది వినిపించారు. ఆస్ట్రేలియాకు సమీపంలోని ఓ దీవిలో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాస్ పేరిట ఏర్పాటు చేసుకున్న ప్రత్యేక ప్రాంతంలో ఆయన ఉన్నట్లు కోర్టుకు తెలిపింది శిష్యురాలు. కొన్నాళ్ల కిందట నిత్యానంద ఆచూకీపైన ధర్మాసనం పలు ప్రశ్నలు లేవనెత్తింది. కైలాస దేశం ఎక్కడ ఉంది, అక్కడికి వెళ్లాలంటే వీసా, పాస్పోర్ట్ ఉండాలా అంటూ ధర్మాసనం పలు ప్రశ్నలు సంధించింది. ఆధీనం మఠంలోకి నిత్యానంద ఎంట్రీకి న్యాయస్థానం ఆదేశాలు ఇస్తే కైలాస దేశం నుంచి వస్తాడని అంటున్నారు ఆయన హార్డ్ కోర్ భక్తులు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.